దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, రెండంతలుగా మీకు మేలు కలుగును. దేవుడు చెప్పుచున్నటువంటి మాట మీ జీవితంలో నెరవేరాలంటే మీరు ఏమి చేస్తే రెండంతల మేలు అనేది మీకు కలుగుతూ ఉంది అంటే, వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనంలో వాక్యము ఈ రీతిగా ఉన్నది. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా ఉంది. ఏంటంట అంటే, యెహోవా ఇలా సెలవిస్తూ ఉన్నాడు. ఏమని సెలవిస్తూ ఉన్నాడు? మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గురించి విచారించుడి. ఎప్పుడైతే మార్గంలో నిలబడి మీరు చూస్తూ ఉంటారో, పురాతన మార్గములను గురించి మీరు విచారిస్తూ ఉంటారో, ఏది చెడో ఏది మంచో మీకు అర్థమైపోతుంది. మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అవును దేవుని బిడ్డలారా, మేలు కలిగేటటువంటి మార్గము ఏది, పురాతన కాలంలో ఏమి జరిగింది, దేవుని బిడ్డలు ఎలా ఉన్నారు, ఎలా ఉంటే మేలు జరిగింది అనేది విచారించాలి. విచారించి మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో మీకు నెమ్మది కలుగుతుంది, మీకు మేలు కూడా జరుగుతుంది దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయము 12వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేస్తున్నాను. అవును దేవుని బిడ్డలారా, బంధకములలో పడినటువంటి మీరు నిరీక్షణ కలిగి ఉన్నారు. మీరు దేవుడు నా జీవితంలో అద్భుతమైన కార్యం చేస్తాడు, ఎప్పటికైనా దేవుడు నా జీవితంలో ఆయన కార్యాన్ని జరిగిస్తాడు, నేను అనుకున్నది ఆయన నాకు చేస్తాడు, నేను సాధిస్తాను అనే నిరీక్షణ కలిగినటువంటి వారికి దేవుడు చెప్పుచున్న మాట, రెండంతలుగా మేలు మీకు కలగజేస్తాను అని చెప్పేసాను. ఎంత చక్కని మాట. నిరీక్షణ కలిగి ఉండండి. మేలు కలిగే మార్గం ఏది అని తెలుసుకొని విచారించి ఆ మార్గంలో మీరు నడుచుకున్నట్లయితే మీకు మేలు కలుగుతుంది. ఆ మేలును బట్టి మీకు నెమ్మది కలుగుతూ ఉంది. అంతేకాకుండా రెండంతల మేలు మీకు కలుగుతూ ఉంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది దేవుని బిడ్డలారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 24వ వచనంలో కూడా, ఎవడును తన కొరకే కాదు ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను.
దేవుని బిడ్డలారా, నీవు ఎదుటివారికి మేలు చేసే రీతిగా ఉన్నట్లయితే, ఎదుటివారిని నొప్పించకుండా, బాధ పెట్టకుండా ఎదుటివారికి నీవు మేలు చేసినట్లయితే నీ జీవితంలో దేవుడు మేలు చేస్తూ ఉంటాడు. నీవు విత్తుకున్నదే నీవు కోసుకుంటూ ఉంటావు. అది మనం కోసుకునేటప్పుడు మనకు తెలియదు, కోపం వస్తూ ఉంటుంది, ఎంతో ఎంతో బాధ కలుగుతూ ఉంటుంది. కానీ నీవు ఎదుటివానికి మేలు చేయలేదు అనేది నీకు గుర్తుకు రాదు. ఎదుటివాడిని నీ మాటల ద్వారా హింసించావు, ఎదుటివాడిని నీ చేతల ద్వారా నువ్వు కష్టపెట్టుకున్నావు కావచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఎవడును తన కొరకే కాదు ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను. ఎదుటివాని కొరకు నువ్వు మేలు చేసే నీ జీవితంలో జరిగే అద్భుతం ఏంటో చూద్దాం. ఇప్పుడు యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనంలో, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను. చూడండి ఎంత చక్కని వాక్యము. యోబు ఎలాంటి ఘోరమైన పరిస్థితిలో ఉండడం మీకు తెలుసు. అలాంటి ఘోరమైన పరిస్థితిలో ఉండి కూడా తన స్నేహితుల నిమిత్తము ఆయన ప్రార్థన చేసి ఉన్నాడు. అలాంటి స్థితి నీకు లేదు, నువ్వు బాగానే ఉన్నావు. కాబట్టి ఇతరులకు నువ్వు మేలు చేసినట్లయితే రెండంతల మేలు దేవుడు నీకు నీ కుటుంబానికి ఆయన కలగజేస్తూ ఉంటాడు. నీకు కావాల్సింది, నీ పిల్లలకు కావాల్సిన సమస్తము కూడా రెండంతలుగా ఆయన మీకు అనుగ్రహించి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.